పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. మాఘమాసం ప్రారంభమైంది. మాఘమాసం అంటేనే వివాహాలు, పెళ్ళిళ్ళు విపరీతంగా జరుగుతుంటాయి. మాఘమాసం అంటేనే ఇక పెళ్ళిళ్ళే అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. మాఘమాసం రావడంతో చాలామంది మాఘమాసంలోనే వివాహం చేసుకోవాలని నిశ్చయం చేసుకుంటూ ఉంటారు. మరి మాఘమాసంలో మాఘమాసం అంత ప్రత్యేకమా, ఆ ముహూర్తం అంత ప్రత్యేకమా మీరు తెలుసుకోవాలి. మాఘమాసంలో వివాహం చేసుకుంటే భార్యాభర్తలు కలిసి ఉంటారు అని అందరికీ బాగా నమ్మకం. అందుకే మాఘమాసంలో వందలు వేలల్లో వివాహాలు అవుతుంటాయండి. మాఘమాసంలో వివాహం చెయ్యాలని కొందరు ఎదురు చూస్తూ ఉంటారు. మాఘమాసం రాగానే వివాహము కాని వాళ్ళు కూడా, ఆలస్యం అవుతున్న వాళ్ళు కూడా ఆ మాసంలోనే వివాహం చేయాలని తొందరగా సంబంధాన్ని చూసి ఆ మాసంలోనే వివాహం చేసుకుంటారు. అసలు మాఘమాసంకున్న ప్రత్యేకత ఏమిటి? మాఘమాసంలో వందలు వేల మంది వివాహాలు అవుతూ ఉంటాయి. మరి అంతమంది వివాహంలో వీరందరూ కూడా వివాహం చేసుకున్న వాళ్ళందరూ జీవితకాలం కలిసే ఉంటారా? మాఘమాసంలో వివాహం చేసుకుంటే జీవితకాలం బాగుంటుంది, మంచి ముహూర్తము ఇది. మాఘమాసం దాటితే ఇక ముహూర్తాలు అంత బాగుండవు. మాఘమాసంలోనే వివాహం చేసుకోవాలని కొందరు అనుకుంటుంటారు. మరి మాఘమాసంలో వందలు వేల మంది వివాహాలు అవుతూ ఉంటాయి. వీరందరూ కూడా కలిసి ఉంటారా? జీవితకాలం విడాకులు కానీ దూరం అయిపోవడం కానీ జరగకుండా ఉంటారా అనేది మీరు తెలుసుకోవాలి. అసలు మాఘమాసంలో వివాహాలు చేస్తున్న జంటల్లో ఎంతమంది కలిసి ఉంటారు అది మీరు తెలుసుకోండి. కా ఈ మాఘమాసంకు చాలా ప్రత్యేకత ఉంది అని కొందరు అనుకుంటుంటారు. చాలా ప్రత్యేకత ఉంది, అందరూ మాఘమాసంలోనే వివాహం చెయ్యాలి, చాలా మంచి ముహూర్తం, ఇది పోతే మళ్ళీ దొరకదని కూడా బలవంతంగా అయినా సరే వివాహాలు చేస్తుంటారు. మరి మాఘమాసంలో చేసే వందలు వేల జంటలు ఎంతమంది కలిసి ఉంటున్నారు, అందరు కలిసి ఉంటున్నారు అనేది మీరు తెలుసుకోవాలి. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ఈ ఉదాహరణ చెప్పిన తర్వాత దాని తర్వాత అసలు విషయం మనం మాట్లాడదాం. ఇప్పుడు క్రికెట్ జట్టులో పదకొండు మంది టీం సభ్యులు ఉంటారు. పదకొండు మంది టీం సభ్యులు ఉన్నప్పుడు అందరూ ఫిజికల్ ఫిట్నెస్గా యాక్టివ్గా ఉంటేనే ఆ జట్టు గెలవడం అంటూ జరుగుతుంది. అంటే వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని అది చేసి ట్రైనింగ్ తీసుకుంటూ డైలీ యాక్టివ్గా ఫిజికల్ ఫిట్నెస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నవాళ్ళు ఆ జట్టులో ఉన్నవాళ్ళు తప్పకుండా గెలుస్తారు. అందరూ ఈ జట్టు అయినా ఆపోజిట్ జట్టు అయినా కూడా అలా యాక్టివ్గానే ఉంటారు. తర్వాత ఎవరో ఒకరు గెలవడం అంటూ జరుగుతుంది. అయితే అందరూ యాక్టివ్గానే ఆడుతూ ఉంటారు. ఈ పదకొండు మంది టీం సభ్యుల్లో ఒక వ్యక్తికి జ్వరము కానీ అతనికి అనారోగ్య సమస్యలు ఉండి సడన్గా అనారోగ్య సమస్యలు వచ్చి అతడు వీళ్ళలాగా అంత యాక్టివ్గా క్రికెట్ ఆడలేకపోవడం, బంతి విసరంగా విసరడము, బ్యాట్తో కొట్టడం కానీ పరుగెత్తడము చాలా జరుగుతూ ఉంటాయి అందులో. కాబట్టి ఇవన్నీ ఈ అనారోగ్యం ఉన్న వ్యక్తి విపరీతంగా జ్వరం కానీ ఏది వేరే ఇతర కారణాల వల్ల అనారోగ్యంతో ఉన్న ఒక్క వ్యక్తి వల్ల అతడు ఆడలేడు. మిగిలిన పదకొండు మందిలో ఈ ఒక్క వ్యక్తి ఆడలేడు అన్నట్టు. ఆడన ఆడనప్పుడు ఆ జట్టు ఒక వ్యక్తి బాగాలేకున్నా కూడా జట్టు ఓడిపోవడం అంటూ జరుగుతుంది. ఇది ఉదాహరణ అండి, అర్థమైంది కదా. పదకొండు మందిలో అందరూ యాక్టివ్గా ఉండి ఒక్క వ్యక్తి అనారోగ్యం పాలై అతడు ఆడలేడు, అంత యాక్టివ్గా వాళ్ళలాగా ఇతను ఉండలేడు. మాఘమాసంలో అందరూ వందలు వేల మంది వివాహం చేసుకున్న జంటలకు ఇప్పుడు ఒక అబ్బాయికి వివాహం మాఘమాసంలో చేస్తున్నారు. చేస్తున్నప్పుడు అతనికి ఆ ముహూర్త బలం ఉన్నా కూడా ఈ అబ్బాయికి జన్మ జాతకంలో వీనస్ ప్లానెట్ అంటే శుక్ర బలం ఉండాలండి. అబ్బాయికి ఎప్పుడైనా వివాహం చేయాలంటే శుక్రబలం ఉంటేనే కలత్ర కలత్ర స్థానం అది. భార్య యొక్క కళ భార్య స్థానాన్ని ఇతని వివాహ జీవితాన్ని శుక్రుడు కారకుడు అనమాట. అంటే శుక్రుడు శుక్ర బలము ఈ అబ్బాయికి ఉండాలి. అంటే ఇప్పుడు ఈ నెలలో ఈ నెలలో వివాహం చేస్తే ఈ నెలలో గోచారంలో కూడా శుక్ర బలం అబ్బాయికి ఉండాలి. అట్లా చూసుకోవాలి. అబ్బాయికి శుక్రబలము, ఇక స్త్రీ కూడా కుజబలం ఉండాలండి. కుజబలం ఉంటేనే ముహూర్తం నిర్ణయం చేయాలి. ఇప్పుడు ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఇద్దరు వివాహాన్ని వాళ్ళు నిశ్చయించుకొని వచ్చినప్పుడు అబ్బాయికి శుక్రుడు అమ్మాయికి కుజబలం ఉంటేనే ఆ వివాహాన్ని అప్పుడు చేయాలండి గోచారంలో. అంటే ముహూర్త బలం ఉంది అని మీరు వివాహం చేయకూడదండి. ఎప్పుడైనా అబ్బాయికి అమ్మాయికి శుక్ర కుజుల బలం ఉంటేనే గోచారంలో అప్పుడు మీరు వివాహం చేస్తే ఆ వివాహం నిలబడుతుంది. ఇప్పుడు నేను చెప్పిన ఆ క్రికెట్ జట్టులో అనారోగ్యంతో ఉన్న వ్యక్తితో ఆ టీం ఎలా ఓడిపోతుందో, అలాగే ముహూర్త బలము ఉండి ఉంది అని చెప్పి మీరు బలవంతంగా వివాహం చేస్తే ఇక్కడ అబ్బాయికి శుక్రబలం లేదు, అమ్మాయికి కుజబలం లేదు, ఆ వివాహం చేస్తే అది నిలబడదండి, ఎక్కువ రోజులు నిలబడదు. మీరు మాఘమాసంలో చేసినా బ్రహ్మ మంచి ముహూర్తం పెట్టి చేసినా నిలబడదు. అంటే ఎవ్ అబ్బాయి అమ్మాయి జన్మజాతకం పరిశీలించి అప్పుడు ప్రజెంట్ ఈ మాసంలో అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ గోచారంలో శుక్రుడు కుజుడు ఎలా ఉన్నాడు, వారి బలం ఉందా అని చూసి ముహూర్తం పెడితేనే ఆ వివాహం నిలబడుతుందండి. ముహూర్త బలం వచ్చింది, మాఘమాసం వచ్చిందని ఎన్ని వందల వేల పెళ్ళిళ్ళు చేసినా, పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో వివాహాలు చేసి ఒక లక్షలు కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఆ వివాహం అంటూ నిలబడదు. వీళ్ళు విడిపోవడము, ఎప్పుడు చిరుబుర్రులాడుతూ ఉండడము, ఆ అమ్మాయి ఒక దగ్గర అబ్బాయి ఒక దగ్గర ఇలా ఉండిపోవడం అంటూ జరుగుతుంది. మాఘమాసంలో ఎన్ని వేల మంది వివాహాలు చేసినా ఎంతమంది అవుతూనే ఉంటాయి, కానీ ఆ వివాహాలు నిలబడుతున్నాయా అంటే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ శుక్రకుజుల బలం చూసి వివాహం చేయండి. మాఘమాసం ముహూర్తం మంచిదని చేయకూడదు. ప్రతి మనిషికి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహం చేసే సమయమను మూడు నుంచి ఐదు సార్లు వస్తుందండి. అంటే మూడు నుంచి ఐదు సార్లు వివాహ సమయం వస్తుంది ప్రతి మనిషికి. చేయకూడని సమయాలు కూడా వస్తాయి. అంటే అవి జన్మజాతకం చూసి చేయాలండి, చేస్తేనే ఆ వివాహం నిలబడుతుంది. అంటే చేయకూడని సమయాలంటే గోచారంలో శుక్రుడు కేతువు కలిసి ఉన్నప్పుడు వివాహం చేయకూడదండి. ఎందుకంటే కేతువు భార్య, ఎందుకంటే శుక్రుడు భార్య, కేతువు సపరేషన్, అంటే స్పిరిచువల్ మరి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు నేర్పించేవాడు కేతువు, భార్య స్థానాధిపతి కారకుడు శుక్రుడు. ఈ ఇద్దరి కాంబినేషన్ ఉన్నప్పుడు చేసినట్లయితే దూరం అయిపోవడం అంటూ జరుగుతుంది. అందుకే ముహూర్త బలం కంటే గోచారము చెయ్యకూడని సమయము, చేయవలసిన సమయం కూడా చూడాలి. వికారం వాంతులు చేసుకునే సమయంలో అతడు భోజనం చేస్తే ఎలా బయటకు వెళ్ళిపోతుందో, అలాగే శుక్రుడు కారకుడు, భార్య కారకుడు, శుక్రకేతువులు కలిసి ఉన్నప్పుడు వివాహం చేసినట్లయితే ఆ వివాహం వెంబడే బెడిసి కొట్టడం, వీరిద్దరు విడిపోవడం జరిగిపోతుంది. కాబట్టి గోచారంలో కూడా ఇవన్నీ జన్మజాతక పరిశీలనలో ఇవి చేయాలండి తప్పకుండా. దశ అంతర్దశలు కూడా ముఖ్యంగా చూసుకోవాలి. వ్యతిరేక భావాలు కలిగిన గ్రహాల దశ అంతర్దశలు ఉన్నట్లయితే గ్రహ జపం చేయించి గ్రహ జపాలు చేసిన తర్వాత వివాహం చేయాలి. దశలు కూడా చాలా ముఖ్యమండి. రాహు కేతు దశలో వివాహం చేసుకున్నా కూడా చాలా వరకు నేను చూసినటువంటి నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్లో రాహుకేతువులు చేస్తూ ఉన్నటువంటి వారు చాలా రోజుల తర్వాత కూడా విడిపోయిన వారు ఉన్నారండి. అంటే రాహుకేతువులు శని ఉన్నా కూడా ఆ నక్షత్రాన్ని మళ్ళీ తీసుకోవాలి. నక్షత్రాన్ని బట్టి కూడా నక్షత్రం నక్షత్రాధిపతిని కూడా చూసి చేయాల్సి వస్తుంది. వరుసగా జంటలను కూర్చోబెట్టి వివాహాలు చేస్తున్నా అందులో ఇలా గ్రహబలం లేని వాళ్ళు చాలామంది ఉంటారండి. అలా గ్రహబలము గ్రహ కలయికలు చూడకుండా ముహూర్తాన్ని, మాఘమాసాన్ని మంచి మాసం మంచి ముహూర్తం పోతుందని వివాహాలు చేస్తే ఆ వివాహాలు అస్సలు నిలబడవు. కాబట్టి జన్మజాతకము, వ్యక్తిగత జన్మజాతకంలో ఇద్దరికి గ్రహబలం ఎలా ఉంది, శుక్రకుజులు ఎలా ఉన్నారు, ఏ దశలో ఉన్నారు, పాపగ్రహాల కలయిక ఉందా చూసి ఇద్దరికి బలం ఉంటే వివాహం చేయండి, తప్పకుండా నిలబడుతుంది వివాహం. అందుకే మాఘమాసం వచ్చింది వివాహానికి అని మీరు త్వరపడి ఇద్దరికి కుజబలము శుక్రబలం చూడకుండా వారి వ్యక్తిగత జన్మ జాతకాలే అసలు మీరు చూడకుండా ముహూర్తం మాత్రమే మీరు దృష్టిలో ఉంచుకొని వివాహం చేసినట్లయితే ఆ వివాహం అస్సలు నిలబడదు. అందుకే ఎవరైనా కూడా అమ్మాయికి అబ్బాయికి జన్మజాతకం రెండు దగ్గర పెట్టుకొని కుజుడు ఎలా ఉన్నాడు, శుక్రుడు ఎలా ఉన్నాడు, ప్రస్తుత గోచారం ఏం నడుస్తుంది, దశ అంతర్దశలు ఏం నడుస్తున్నాయి, ఇవన్నీ చూసిన తర్వాతనే రైట్ మార్క్ ఇవ్వాలండి. అప్పుడే వివాహానికి అర్హత వచ్చినట్టు. అట్లా గ్రహబలం లేదు, శుక్రబలం లేదు, కుజబలం లేకుండా ముహూర్తము వెళ్ళిపోతుంది, పారిపోతుంది అని చెప్పేసి మీరు ముహూర్తంతో పాటు పారిపోయి మీ త్వరపడి తొందరపడి వివాహాలు చేస్తే ఇది అస్సలు నిలబడదు. కాబట్టి మాఘమాసము మంచి ముహూర్తం అని చెప్పి అనుకోకుండా వ్యక్తిగత జన్మజాతకాన్ని చూపించుకొని మాఘమాసం వస్తుంది నిజమే, మంచి ముహూర్తం కూడా వచ్చింది, ఆ ముహూర్తంలో మా అబ్బాయికి బాగుందా, శుక్రబలం ఉందా, అమ్మాయికి కుజబలం ఉందా, ఇది చూసుకోండి. చూసుకొని ఓకే వివాహం చేయండి. రాలేదు వివాహం చేయకండి. ఎప్పుడు వస్తుంది శుక్రబలం, అమ్మాయికి ఎప్పుడు వస్తుంది కుజబలం చూసి ఏదైనా గ్రహాలు కలయికుందా, ఏమైనా జ ఏ దశ అంతర్దశలు నడుస్తున్నాయి అవన్నీ చూసుకొని ఎప్పుడు దీనికి కలిసి వస్తుంది, ఏది ఏ ముహూర్తం బాగుంటుందని అది చూసుకోవాలి. ఈ శుక్రుడు కుజబలం వచ్చిన తర్వాత మీరు ముహూర్తం నిర్ణయం చేసుకోవాలి. అందుకే మాఘమాసము మంచి ముహూర్తం అని మీరు ఎప్పుడు అది దృష్టిలో పెట్టుకోకండి. అమ్మాయికి అబ్బాయికి వ్యక్తిగత జాతకము పరిశీలించుకొని ఈ శుక్ర కుజుల బలం ఉంటేనే వివాహం చేయండి. ముహూర్తం పోతుందని చెప్పేసి మీరు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి వివాహం చేసినా కూడా అది అస్సలు నిలబడదు. కాబట్టి మీ వ్యక్తిగత జన్మజాతకం కొరకు మరి ఇతర సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ఎలాంటి సమస్యకైనా కిందున్న నెంబరు మీరు కన్సల్టేషన్ తీసుకోండి. తీసుకుంటే మీ వ్యక్తిగత జాతకం పరిశీలించి మొత్తం వివరంగా ఎలాంటి ఏమైనా పరిహారాలు అవసరమా, ఎలా ఉందని చెప్పడం జరుగుతుంది. సర్వజన సుఖినో భవంతు.